Hi friends, welcome to my channel. ఏపీలో వాహనదారులకు ఒక ముఖ్య గమనిక అండి. మీ వాహనం వయసు ఒకవేళ ఎక్కువ అయిపోయింటే, అంటే పదహైదు ఏళ్ళు లేదా ఇరవై ఏళ్ళు దాటింటే ఆర్సీ రెన్యువల్ విషయంలో కొత్త రూల్స్ అయితే వచ్చాయి. గడువు దాటిన రెన్యువల్స్ చేసుకోవచ్చు, కానీ ఛార్జీలు మాత్రం భారీగా అయితే పెరిగాయి. లేదంటే రేషన్ కార్డు రద్దయ్యే ప్రమాదం ఉంది. అలాగే పాత వాహనం అమ్మినా కూడా, తుక్కుకు వేసినా కూడా ఆర్సీ రద్దు చేసుకోవడం మంచిదనేసి చెప్తున్నారు. లేదంటే యజమానులకు ప్రమాదం అని అంటున్నారు. కొన్ని కీలక సూచనలు కూడా చేశారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో వాహనాలు ఉన్నవారికి, అంటే స్కూటరు అలాగే కారు ఉన్నవారికి ఒక గమనిక అండి. ప్రతి వాహనానికి ఒక జీవితకాలం అయితే ఉంటుంది. అయితే అది పూర్తయ్యాక ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ని పునరుద్ధరించుకోవాల్సి ఉంటుందని సంగతి తెలిసిందే. కేంద్రం ఇటీవల వాహనాల ఆర్సీ గడువు పెంచినందుకు అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికీ చాలా మంది వాహనదారులు ఆర్సీ గడువు ముగిసినా కూడా తమ వాహనాలు అయితే వాడుతూ ఉన్నారు. దీనివల్ల కాలుష్యం పెరుగుతోంది. ఈ కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రభుత్వం అనేక రుసుములు అయితే పెంచిందండి. కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. గతంలో బైకులు మూడు చక్రాలు అలాగే నాలుగు చక్రాల వాహనాలు కాలపరిమితి వచ్చి పదహైదు నుంచి ఇరవై ఏళ్ళ వరకు అయితే ఉండేది. ఆ తర్వాత ఐదేళ్ల పాటు రెన్యువల్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉండేది. కానీ వాహనం ఆర్సీ గడువు ఇరవై ఏళ్ళు దాటితే పునరుద్ధరణ సాధ్యమయ్యేది కాదు. అంటే ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత ఆర్సీని మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలన్నా కూడా మనకు సాధ్యపడేది కాదు. కానీ ఇప్పుడు కొత్తగా ఇరవై ఏళ్ళు దాటినా కూడా వాహనాలకు కూడా రెన్యువల్ చేసుకునే అవకాశం అయితే కల్పించారు. అయితే రెన్యువల్ ఛార్జీలతో పాటు అదనపుగా గ్రీన్ ట్యాక్స్, జిఎస్టి, రవాణా శాఖ చలానా అయితే చెల్లించాల్సి ఉంటుంది. అలా చేయకపోతే రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు ఉండే వాళ్ళకి రేషన్ కార్డు అయితే రద్దు కావడం, అలాగే ప్రభుత్వ పథకాలకు అనర్హులు కావడం వంటి సమస్యలు అయితే ఎదురవుతుంది అంటున్నారు అధికారులు. ఒకవేళ వాహనం అమ్మినా ఆర్సీ బదిలీ చేయకపోతే, అంటే ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయకపోతే ప్రమాదాలు ఏమైనా జరిగితే మీరే బాధ్యులు అవుతారు. అంటే మీ దగ్గర బండి కొనిన వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ చేసినా, ఒకవేళ దొంగతనం చేసినా ఆ బండి మీ పేరుతోనే ఉంటుంది కాబట్టి ఆర్సీ ట్రాన్స్ఫర్ కాకపోతే ఆ కేసులు అయితే మీ పైన మోపబడతాయి అనేసి చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ ఆర్సీ వాడుకుంటే వాహనాన్ని రద్దు చేసుకోవడం మంచిది అనేసి సూచిస్తున్నారు. కొందరు పాత వాహనాలను సెంటిమెంట్ గా ఇళ్లలోనే ఉంచుకుంటున్నారు కదండి. మరి ఇంకొందరు అయితే బాగు చేయించి వాడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారి పేరున వాహనాల ఆర్సీ రద్దు కాకుండా ఉంటుంది. దీనివల్ల కొత్తవి కొనే సమయంలో ఎక్కువ వాహనాలు ఉన్నాయని ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఏమంటే ఇప్పుడు మనకు ప్రతి వాహనం కొనేటప్పుడు మనకి ఆధార్ కార్డుతో లింక్ అయితే అవుతుంది కాబట్టి మీరు పాత ఆర్సీని రద్దు చేసుకోకుండా ఉంటే కొత్త వాహనం కొన్నా కూడా ఆ పేరు మీ పేరుతోనే ఉంటుంది కాబట్టి మీ మీ పేరు పైన రెండు బండ్లు ఉన్నాయి అన్నట్టు మనకు నమోదవుతుంది. ఒకవేళ వాహనం అమ్మేశాక కూడా ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయకపోతే చాలా నష్టాలు అయితే ఉన్నాయంటున్నారు. కొనుక్కున్న వ్యక్తి ప్రమాదం బారిన పడినా, ఏదైనా నేరం చేసినా వాహనం ఎవరి పేరున ఉంటే వారే బాధ్యులు అవుతారు అనేసి చెప్తున్నారు. కాబట్టి వాహనం వాడకపోతే రద్దు చేసుకోవడం మంచిది అనేసి అంటున్నారు. ఆర్సీని క్యాన్సిల్ చేసుకోవడం మంచిది అనేసి చెప్తున్నారండి. ఇక ఇరవై ఏళ్ళు పైబడిన వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ రెన్యువల్ ఛార్జీల విషయానికి వస్తే కేంద్రం మోటార్ వాహనాల నిబంధనల్లో మార్పులు అయితే చేసింది. రూల్ ఎయిటీ వన్ కింద కొత్త ఫోర్ సి క్లాజ్ని చేర్చారు. దీని ద్వారా ఇరవై ఏళ్లు పైబడిన వాహనాల ఆర్సీ రెన్యువల్ కు అవకాశం కల్పించారు. ఈ ఛార్జీలకు అదనంగా జిఎస్టి కూడా ఉంటుంది. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేసిన సంగతి తెలిసిందే. దాని ప్రకారం ఛార్జీలు అయితే పెరిగాయి. ఇరవై ఏళ్లు పైబడిన motor cycle registration renewal fee వచ్చి రెండు వేల రూపాయలకి అయితే పెరిగింది. ఇక త్రిచక్ర నాలుగు చక్రాల వాహనాలు అంటే మూడు చక్రాల నాలుగు చక్రాల వాహనాలకైతే రి రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించుకోవడానికి ఐదు వేల రూపాయలు అయితే పెంచారండి. ఇక దిగుమతి చేసుకున్న ద్విచక్ర వాహనాలు అంటే మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసుకుంటాం కదండి, అలాంటి వాహనాలు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఫీజు ఇరవై వేలు అయితే ఉంటుంది అనేసి చెప్తున్నారు. లేకపోతే నాలుగు లేదా అంతకంటే ఎక్కువ చక్రాలు అంటే కారు కానీ అంతకంటే ఎక్కువ పెద్ద వాహనాలు ఉంటే వాటికి ఎనభై వేలు అయితే చెల్లించాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ బండి కండిషన్ బాగుంటే గడువు ముగిసినా కూడా ఆర్సీ మనం రెన్యువల్ చేయించుకోవచ్చు అంటున్నారు అధికారులు. అయితే వాహనాల యజమానులు ఆ వాహనం వాడకున్నా తుక్కుకు విక్రయించినా సరే బండికి సంబంధించిన ఆర్సీలను రద్దు చేసుకోవాలని సూచిస్తున్నారు. అలా చేయకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని, పాత వాహనాలు వాటిని విక్రయించేటప్పుడు ఆర్సీ ఇతర పత్రాలు బదిలీ చేయాలని సూచనలు చేస్తున్నారు. అంటే మీరు ఒకవేళ అమ్మేస్తే వెహికల్ని కంపల్సరీ ట్రాన్స్ఫర్ అయితే చేయాలి, లేకపోతే బండి పూర్తిగా డ్యామేజ్ అయింటే ఒకవేళ తుక్కుకు మనం వేసినట్టయితే దానికి ఉన్న ఆర్సీని అయితే రద్దు చేసుకోవాలని చెప్తున్నారు. అలా చేయని పక్షంలో వారు ఏం చేసినా విక్రయించిన వారిదే బాధ్యత అవుతుందనేసి కూడా చెప్తున్నారండి. వాహనదారులు ఈ విషయాన్ని గమనించి గమనించాలని సూచిస్తున్నారు అధికారులు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.